నెంబర్ ఫోర్ కౌతాళం మండలంలోని భారీ వర్షానికి తడిసి ముద్దైన వరి ధాన్యం రోధిస్తున్నటువంటి మహిళా రైతులు. కౌతాళం మండలంలోని నదిచాగి మేలనూరు గ్రామంలోని ఈదురుగాలులతో కూడినటువంటి భారీ వర్షం కురవడంతో వెయ్యి ఎకరాల్లోని పంట నష్టం ఏర్పడింది. వరి పంటలను కోసి కళ్ళల్లో ఆరబోసినటువంటి ధాన్యం కూడా తడిసిపోయి మోకాళ్ల లోతు నీళ్లు నిలవడంతో భారీగా నష్టం జరిగింది. రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని చోట్ల కోతకు వచ్చినటువంటి వరి పంట నేలకు వాలింది. సుమారుగా వెయ్యి ఎకరాల్లో వరి పంట నష్టం జరిగిందని రైతులు వాపోయారు. చేతికి వచ్చినటువంటి పంటను కురిసిన భారీ వర్షానికి తడిసిపోవడంతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి గ్రామంలోని పర్యటించి పంట నష్టం అంచనా వేసి నష్టపరిహారం ఇప్పించాలని రైతులు కోరుతున్నారు.
ಹ್ಞೂ ಹೌದು. ಏ ನೆಲ್ಲದಾವಲೇ ತಮ್ಮ, ಏಯ್ ಏಯ್ ಹಂಗೆ ಬರ್ಬೇಡ, ಈ ಕಡೆ ಬಾಲೆ. మన నెల్ల కావాలి, ಬಂದಂಕಲ್ಲ ಎದ್ದೋತಾವ ನೆಲ್ಲು. ನಿಧಾನ ನಿಧಾನ ನಿಧಾನ. నదిచాగి విలేజ్లో కొట్టుకుపోతున్న వడ్డలు.